Hi friends, welcome to our channel. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇంకా ఇక్కడైతే పొలం దగ్గర మేమే బావిలో చిన్నవి వేసాము పిల్లలు. సో చేప పిల్లలు అయితే ఇప్పుడు పెద్దవిగా అయ్యాయి. సో ఇప్పుడు మేమైతే ఇంటికి తీసుకొచ్చాము కర్రీ చేయడానికి. చాలా టేస్టీగా ఉంటాయి. మన ఆర్గానిక్గా చేపలను అయితే పెంచినాం మేమైతే మా బావిలో. సో అవి ఇప్పుడు కర్రీ చేసుకొని తింటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఆరోగ్యంగా ఉండడానికి, ఎక్కువ ఆరోగ్యాన్ని పెంచుకోవడానికైతే ఈ చేపలు అనేది చాలా ముఖ్యమండి మన బాడీకి అయితే. ఇందులో ఎక్కువగా ప్రోటీన్స్, విటమిన్స్, మంచి మూలకాలు అందిస్తాయి ఎక్కువగా. ఇంకా గుండె ఆరోగ్యమైన సంబంధమైన జబ్బులు అయితే నయమవుతాయి. సిటీలలో అయితే ఎక్కువగా లైవ్ ఫిష్ అయితే దొరకదండి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినవి, రిఫ్రిజిరేటర్లో పెట్టినవి ఎక్కువగా దొరుకుతుంటాయి, రొయ్యలు, చేపలు, పీతలు కూడా. సో ఇక్కడైతే మేము లైవ్లో మేము మా పొలంలో బావి దగ్గర పెంచిన చేపలను అయితే ఇప్పుడు వండుకొని తింటున్నాం. చాలా ఆర్గానిక్గా పెరిగాయి, ఇంకా హెల్తీగా కూడా ఉంటాం మనమైతే. ఎలాంటి కెమికల్స్ కూడా ఎక్కువగా వాటికి ఇంజెక్షన్స్ అవి ఇవి ఇచ్చి పెంచినవి అయితే కాదు. చాలా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఫిష్ అనేది వన్ డే కంటే ఎక్కువగా తినకూడదు. ఇంకా నెక్స్ట్ డే అయితే అస్సలు తినకూడదు, అవి ఉన్నా పారేయాలి. ఇప్పుడు నేను చూపించిన చేపలు అయితే తెలంగాణలో బురద మట్టలు అంటారు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, ముళ్ళులు చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా నేను ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తున్నాను మా అమ్మ చేతి వంట. సో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాము, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాము. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము అయితే వేసుకున్నాను. ఇంకా ప్రాపర్గా వేయించుకోవాలి బాగా. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటాను, 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఓకే, చేపలలో చాలా రకాలు ఉంటాయి, నాకు కొన్ని రకాలే తెలుసు. ఇంకా ఈ చేపలంటే నాకు చాలా ఇష్టం, ఫేవరెట్ కూడా నా ఫేవరెట్. సో ఎక్కువగా జుట్టు ఒత్తుగా మందంగా పెరగడానికి ఫిష్ కూడా అవసరం మనకి. ఇందులో మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. ఇంకా మాంసంలో ఉండే ప్రోటీన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఇందులో సాల్మన్ ఎక్కువగా ఉంటుంది. చేప కూడా చాలా మంచిది. ఈ చేపలో సాల్మన్ అనే విటమిన్స్ ఉంటాయి. సాల్మన్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. సో ట్యాబ్లెట్ రూపంలో ఇస్తారు ప్రెగ్నెన్సీ వాళ్ళకు. సో ఇవి డైరెక్ట్గా తీసుకుంటే చాలా మంచిది, ఇంకా ట్యాబ్లెట్స్ రూపంలో కాకుండా. ఇలా నేనైతే కొద్దిగా దంచి పెట్టుకున్న అల్లంనైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అల్లంని కూడా. ఈ చేపలు ఎక్కువగా తీసుకోవడం వల్ల అయితే కంటికి చాలా మంచిది, కంటికి చాలా మంచిదండి. హెల్తీగా ఉంటాయి కళ్ళు అనేవి, ఇంకా బాగుంటుంది హెల్త్ కూడా.
జుట్టు అనేది రాలుతుంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. రాలిపోవడం ఆగిపోతే ఎంత బాగుంటుందని మనం అనిపిస్తుంది మనకైతే. సో దీనికి ఏదైనా సమర్థమైన మంచి చికిత్స ఉంటే బాగుండు, ఇంకేమన్నా చేస్తే బాగుండు అని కూడా అనిపిస్తుంది. అనుకోని వారు కూడా ఎవరు ఉండరు జుట్టు ఊడేటప్పుడు అయితే. ఇంకా ఫ్రెష్గా నీట్గా కడిగి పెట్టుకున్న ఇంకా చేపలైతే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లం యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కొద్దిగా ఉడికిన తర్వాత వేయాలి. ముక్కలు ఊరికే కలపకండి, బాగా కలిపితే ఇంకా అంతా కలిసిపోయి మెత్త మెత్తగా అయిపోతాయి, ముక్కలు చిందరవందర అవుతాయి. సో అట్లా ఊరికే కలపొద్దు చేపలు అనేవి. రోజు ఇంట్లోనే మంచి హెల్దీ ఆహారం తీసుకుంటూ ఈ చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది, ఇంకా గుండె జబ్బుల నుంచి నయం చేస్తుంది. చాలా హెల్దీగా ఉంటారు. ఇప్పుడైతే లైట్గా చేపలు అనేవి ఉడుకుతున్నవి. ఇంకా ఇలా లైట్గా ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ అనేది ఎప్పుడైనా కానీ. ఇంకా ఎక్కువగా ఉడికితే మెత్తగా అయిపోతుంది కర్రీ, అంటే జ్యూస్ అవుతుంది. సో అలా పెట్టకూడదు, లైట్గా సిమ్లో లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫిష్ని ఎక్కువగా కలబెట్టకూడదు గంటతోటి. సో ఎక్కువగా కలబెట్టినా కూడా మెత్తగా అయిపోతాయి. నేనైతే కొద్దిగా లైట్గా మూత పెట్టుకొని ఉంచుకుంటాను. ఎలా ఉన్నా చేపలు పులుసు కానీ వేపుడు కానీ ఇగురు కానీ ఎలా వండినా కూడా, అందులో సొరకాయ వేసి వండినా వంకాయ వేసి వండినా కూడా అసలు పిల్లలైనా పెద్దవాళ్ళైనా లొట్టలు వేసుకొని తింటారండి. ఫుడ్ అయితే అంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి చేపలు అయితే. చేపలు ఆరోగ్యంగా చాలా మంచిది కూడా. చేపలు మన డైట్లో ఎక్కువగా తీసుకోవడం వల్ల అయితే మనం ఫిట్గా, స్లిమ్గా, హెల్తీగా ఉంటాము. ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే ఎక్కువగా చేపలు తీసుకోవడం వల్ల అయితే మంచి విటమిన్స్ బేబీకి అయితే అందుతాయి, మంచిగా గ్రోత్ కూడా అవుతుంది బేబీ అనేది.
సముద్రం
చేపల కంటే కూడా విలేజ్లలో పెరిగిన చిన్న చిన్న చెరువులలో, వాగులలో పెరిగిన చేపలు అయితే చాలా చిన్నగా ఉంటాయి, చాలా హెల్తీగా పెరుగుతాయి. సో అవి చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఇంకా సముద్రంలో ఏంటంటే ఉప్పు నీరు, ఇంకా అంత పౌష్టికాహారం కూడా ఉండదు. సో కావాలని అందులో వేసి పెంచుతారు కాబట్టి సో విలేజ్లలో న్యాచురల్గా పెరిగే చేపలు అయితే ఇంకా బాగుంటాయి, తినడానికి కూడా టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా వీక్లీ మాంసం కంటే కూడా ఇవి తీసుకోవడం వల్ల చాలా మంచిది. లైవ్లో బ్రతికున్న చేపలు దొరికినప్పుడైతే మంచిగా తీసుకొని ఎక్కువ మొత్తంలో తీసుకొని ఫ్రై లాగా చేసుకోవచ్చు, మంచిగా ఫ్రై లాగా చేసుకొని పచ్చడిలాగా పెట్టుకోవచ్చు. లేదా మనకు అప్పుడే తినాలి అనిపిస్తే పులుసులాగా చేసుకోవచ్చు. మంచిగా గ్రేవీ అయితే చిక్కగా మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు నేనైతే కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను, నీసిపోవడానికైతే కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి కారం అనేది. తర్వాత ఉప్పు, చింతపండు రసం యాడ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉండాలంటే కొద్దిగా లైట్గా చింతపండు రసం ఉండాలి. Pizza, burger, chocolates, junk foods, ఇంకా మంచూరియా వీటన్నిటికంటే కూడా చేపలు చాలా మంచిదండి. ఇంకా మీరు మీ ఇంట్లో ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా హెల్తీగా ఉంటారు మీ ఫ్యామిలీ అయితే. వీక్లీ 2 or 3 times తినండి. చేపలు అనేవి చాలా మంచిది. సాల్మన్, కొర్రమీను చేపలు అయితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. న్యూట్రిషన్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయండి ఈ ఇందులో అయితే. మేము ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర పౌడరు, గరం మసాలా, ధనియాల పౌడరు, ఇంకా మెంతు పొడి కొద్దిగా యాడ్ చేసుకుంటాం. మెంతు పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి అయితే. యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చేపలలో చాలా రకాల చేపలు ఉంటాయి. ఒక్కొక్క చేపలో ఒక్కొక్క మంచి మంచి విటమిన్స్ పర్టికులర్గా ఉంటాయండి. కొర్రమీను, కట్ల, బొచ్చే, ఇంకా బురదమట్ట అని చాలా రకాల డిఫరెంట్ స్టైల్స్లలో ఫిష్ అయితే ఉంటాయి. చాలా మంచిది. ఇంకా ఈ చేపలలో అయితే హై ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, విటమిన్స్, మినరల్స్. ఇంకా మెంతు పొడి అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. కలపొద్దండి, గంటతో ఊరికే కలపొద్దు, లైట్గా ఇంకా బౌల్ పట్టుకొని అలా తిప్పితే కలిసిపోతుంది. సో అలా తిప్పాలి. ఇంకా డైరెక్ట్గా గంటతో కలపెట్టకండి అస్సలైతే. కర్రీకి మొత్తం కలిసి ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. సో ఫిష్ అనేది సో అలా చెయ్యొద్దు. ఇంకా కొద్దిగా అయితే మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెడదాం ఇప్పుడైతే మంచిగా. ఇంకా మూత పెట్టి ఇంకా అలా లైట్గా కలపాలి అంతే, ఎక్కువగా కలపొద్దు. ఈ చేపలు తీసుకోవడం వల్ల అయితే జుట్టు అండ్ స్కిన్ను అయితే మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది, చాలా హెల్దీగా ఉంచుతుంది. ఇంకా చేపలలో ఉండే కొవ్వులు అయితే ఆమ్లాలు మంచి కొవ్వులండి, మరియు మీ ఆరోగ్యానికి హాని కూడా ఎలాంటివి కలిగించవు, చాలా మంచిది. మంచి కొవ్వు ఆమ్లాలు మెదడు, ఊపిరితిత్తులు, గుండె మరియు ప్రసరణకైతే సంబంధించిన భారీ ఆరోగ్య ప్రయోజనాలు అయితే మరిన్నిగా అందిస్తాయి మనకైతే. చాలా బాగుంటాయి. ఇంకా హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ అయితే బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటుంటే మాత్రం కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇంకా గ్రేవీ అనేది మంచిగా చిక్కపడాలి. ముఖ్యంగా ఎక్కువగా అయితే బరువు తగ్గడానికి కూడా ఈ ఫిష్ అనేది బాగా ఉపయోగపడుతుంది మనకైతే. మటన్, చికెన్ మరియు ఇంకా ఏమైనా నాన్ వెజెస్ కూడా తొందరగా డైజెస్ట్ అవ్వవు, కానీ ఈ చేపలు అయితే చాలా ఈజీగా వెజిటేబుల్స్ కంటే కూడా చాలా ఈజీగా తొందరగా డైజెస్ట్ అవుతుంది మనకి బాడీకి అయితే చాలా హెల్త్కి కూడా మంచిది. ఏ చేపలో అయినా కూడా ఎలాంటి చెడు కొలెస్ట్రాల్స్ అయితే ఉండవు. మంచి మంచి కొలెస్ట్రాల్, మంచి విటమిన్స్, మినరల్స్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే దగ్గరగా ఉడికిపోయింది చూడండి, నేను చూపిస్తున్నాను కదా. తలకాయ తోక చాలా టేస్టీగా ఉన్నాయి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. నేనైతే వేడివేడి అన్నంలో ఇంకా బురదమట్ట కర్రీ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఇంకా తినేస్తున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది, ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసంతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను, మీకు ఉపయోగపడే జుట్టు సంబంధించిన వీడియోస్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నాకు తెలుసు, నేను పాటిస్తున్నాను, నా జుట్టు చాలా పొడుగ్గా పెరిగింది.